నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. వైద్యో నారాయణో హరి అని ఎప్పటి నుంచో ఈ సమాజంలో డాక్టర్లకు ఒక ప్రత్యేకత కొనసాగుతూ ఉంది. పురిటిలోనే భ్రూణ హత్యలు కావిస్తూ ఆడపిల్ల పుట్టిందంటే అడవి పాలవుతామేమో అని అనుకునే తల్లిదండ్రుల ఆలోచన నుంచి, అలాగే ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి ఎన్ని ఖర్చులు ఎక్కువైతాయో అనుకునేటువంటి ఒక భారంగా భావిస్తున్న బాధ్యత గల తల్లిదండ్రుల నుంచి అందరికీ విముక్తి కలిగిస్తూ చేర్యాలలోని అక్షర హాస్పిటల్ ఆడపిల్లలకు చేయూతనిస్తూ ఆడపిల్లలని ఎదగనిస్తూ చదవనించాలని ఒక సంకల్పంతో ఓ కొత్త నూతన పంథాన్ని ఎంచుకుంది. చేర్యాలలోని ఇటీవలనే నూతనంగా ప్రారంభించిన అక్షర హాస్పిటల్ వైద్యులు డాక్టర్ సంతోష్ కుమార్ గారు కొత్త ప్రక్రియకి, కొత్త ఆచార సాంప్రదాయాలకి నాంది ప్రస్తావన పలికారు. అదేమిటంటే, తన హాస్పిటల్లో డెలివరీ కోసం వచ్చినటువంటి ఎవరికైనా ఆడపిల్ల పుట్టిన వెంటనే తన హాస్పిటల్ నుంచి ఐదు వేల నూట పదహారులు ఉచితంగా వాళ్ళకు అందజేస్తూ ఆడపిల్లలను పెరగనివ్వండి, పుట్టనివ్వండి, వాళ్ళను బాగా చదవనివ్వండి, భవిష్యత్తులో ఎదగనివ్వండి, బేటీ బడావో బేటీ బచావో అనే మాటని అక్షర సత్యం చేస్తున్నటువంటి అక్షర హాస్పిటల్ డాక్టర్ సంతోష్ గారు ఈరోజు చేర్యాలలో ఒక వికలాంగురాలు ప్రసవించిన సందర్భంలో పుట్టిన ఆడపిల్లకి చేయూతనిస్తూ ప్రోత్సాహాన్నిస్తూ Cheriyal police station sub inspector of police Shri Damodar గారు, మున్సిపల్ కమిషనర్ రాజేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో పుట్టిన ఆడబిడ్డకి ఐదు వేల నూట పదహారులు అందించి వైద్యో నారాయణో హరి, హరి అంటే పరమాత్ముడు దేవుడితో సమానం, ఆదుకునేవాడే ఎప్పుడూ భగవద్బంధువుగా మనం పిలుస్తూ ఉంటాం. అలాంటి భగవత్ స్వరూపమైనటువంటి డాక్టర్లు ఉన్న ఈ సమాజంలో మరొక డాక్టర్ మన కళ్ళ ముందు మన చేర్యాల ప్రాంతానికి ఒక వినూత్న పంథాన్ని ఆచరిస్తూ దాన్ని కార్యరూపంలో పెట్టినటువంటి డాక్టర్ సంతోష్ కుమార్ని హిందుస్థాన్ మీడియా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతూ ఉంది. మానవత్వాన్ని చాటిన ఈ మహోన్నత కార్యక్రమంలో డాక్టర్ శ్వేత మరియు హర్షవర్ధన్, హాస్పిటల్ యొక్క మేనేజర్ డాక్టర్ సంతోష్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆడపిల్లని అలాగే ఆడపిల్లకు జన్మనిచ్చినటువంటి యొక్క తల్లిని కూడా అభినందనలతో అలాగే ఆశీర్వాదంతో ఐదు వేల నూట పదహారులు అందించి వాళ్ళ సంతోషానికి కారణమయ్యారు అక్షర హాస్పిటల్ సంతోష్ డాక్టర్ల బృందం.
సహజంగా సమాజంలో ఆడపిల్లలు పుట్టినంటే చిన్న చూపుగా చూడడం ఒకటి, తర్వాత అదో భారంగా ఫీల్ అవ్వడం అనేది ఒకటి జరుగుతుంది.
అట్లా కాకుండా ప్రభుత్వ పరంగా ఆడపిల్లలు పుడితే ఆడపిల్లలకి, మహిళలకి ప్రభుత్వ పరంగా ఎన్నో సహాయ సహకారాలు అందుతున్నాయి, స్కీమ్స్ అందుతున్నాయి. అలాగే ప్రైవేట్గా ఈ డాక్టర్ సంతోష్ గారు ఈ హాస్పిటల్లో పుట్టిన ప్రతి ఆడపిల్లకి ఐదు వేల నూట పదహారులు తన వంతు సాయంగా ఇస్తున్నారన్నది చాలా అభినందనీయమైన విషయం. సో ఇప్పుడే నేను అనుకుంటున్న మనసులో, నే- మాకు ముగ్గురు ఆడపిల్లలు, ఆ రోజు ఈ స్కీమ్ లేదు, అందుకే నేను పొందలేకపోయినాను. బట్ ఇక మీదట ప్రతి ఆడపిల్లలు ఇది ఇస్తున్నందుకు చాలా అభినందిస్తున్నాను.
ఆ, ఇలాంటి విషయంలో డాక్టర్ సంతోష్ గారిని ముఖ్యంగా మనం అందరూ అప్రిషియేషన్ అప్రిషియేషన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లల గురించి గవర్నమెంట్స్ మాత్రమే కొన్ని ఇనిషియేషన్ తీసుకొని కొన్ని పాలసీ క్రియేట్ చేస్తూ ఉంటాయి. కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆ, తన వంతు సహాయం కింద ఐదు వేల నూట పదహారులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇక ముందు కూడా ఇలాంటి ఏమన్నా అమ్మాయిలకు సంబంధించి ఇనిషియేషన్ ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పేసి అని డాక్టర్ గారికి నాకు suggestion and all the best, appreciation.
తరఫున అంటే నా తరఫున అంటే మన హాస్పిటల్లో ఏ అమ్మాయి జన్మించినా, అంటే అమ్మాయి అనగానే అయ్యో అమ్మాయా అని చాలామంది అనుకుంటుంటారు, ఆ విధంగా బాధపడుతూ ఉంటారు. అమ్మాయి పుట్టిందంటే ఇంటికి లక్ష్మి వచ్చింది అనే కాన్సెప్ట్లో జనాలందరూ కూడా సంతోషపడాలని సంతోషపడాలని మన హాస్పిటల్లో నార్మల్ డెలివరీ అయినా సరే, సిజేరియన్ అయినా సరే, ఎటువంటి వాళ్ళు కట్టే బిల్లు కానీ దేంతో సంబంధం లేకుండా నా నా వంతు సహాయంగా నా వంతు నా డబ్బు నేను నా సొంతంగా ఇచ్చేటువంటి ఐదు వేల నూట పదహారులు వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయగలుగుతున్నాను. ప్రతి పుట్టిన పాపకి, ఆడపిల్లకి నేనే మా మేనమామగా బాధ్యత తీసుకోగలుగుతున్నాను.